నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ రాజు. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
కగార్ యుద్ధాన్ని, కగార్ యుద్ధాన్ని. ఈరోజు మాచర్ల పట్టణంలో ఆదివాసీల హక్కుల పరిరక్షణ సంఘీభావ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజున నెల్లూరులో జరగబోయేటువంటి సదస్సును జయప్రదం చేయాలని కరపత్రాలను ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఈరోజు మధ్య భారతదేశంలో ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా, అట్లాగే మరికొన్ని రాష్ట్రాల అడవుల్లో జరుగుతున్నటువంటి కగారు యుద్ధాన్ని, ఆదివాసీలపై జరుగుతున్న యుద్ధాన్ని వెంటనే కేంద్రం నిలిపివేయాలని కోరుతూ, అదేవిధంగా నెల్లూరులో జరగబోయేటువంటి సదస్సుని జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ ఈ రోజున సంఘీభావ కమిటీ ఆధ్వర్యంలో కరపత్రాల ఆవిష్కరణ చేయడం జరిగింది. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
వామపక్షాల ఐక్యత.
వర్ధిల్లాలి.
వామపక్షాల ఐక్యత.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.